ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
ఆ గుడి ఇక్కడ కట్టింది ఎవరు? మీరేనా బయట వాకిట్లో?
కశ్రీ శ్రేయ పరమస్వతః సమాశ్రయః కః కః పుండరీకనయనః పురుషోత్తమః కః కస్యాయుతాయుత శతైకకలాం శృంఖలాంశ కాంసే విశ్వం విచిత్ర చిదచిత్ర విభాగరుతం. కహ ఎవడు, శ్రేయ లక్ష్మి శ్రీ లక్ష్మియో కహ ఎవడు, పరమసత్వ శుద్ధసత్వమైన సమాశ్రయ కాశ్రయమైన వాడు కహ ఎవడు, పుండరీక పుండరీకనయన పుండరీకాక్షుడు కహ ఎవడు, పురుషోత్తమ పురుషోత్తముడు కస్య యవన యొక్క ఆయుత ఆయుతము యొక్క శత నూరు యొక్క ఏక ఒకదాని యొక్క కళ కళ యొక్క అంశక అంశము యొక్క అంశే అంశమునందు చిదచిత్ విభాగ చిదచిత్ విభాగముల యొక్క వృత్తం వ్యాపారము విశ్వం విశ్వం కలదు. ధనమే సర్వాధిక్యం కలుగజేయనిది. ధనాది దేవత లక్ష్మి, లక్ష్మీపతి సర్వాధికుడు సందేహం లేదు. ఎవడు లక్ష్మీకి లక్ష్మియో లక్ష్మీ లక్ష్మీకి నాధిక్యము కలుగజేయవాడు పరమసాత్వికుడు పుండరీకాక్షుడు పురుషోత్తముడు చిదచిత్ విభాగం జగత్తంతి నెవని అంశ మో అట్టి సర్వేశ్వరుడు. ఈ శ్లోకములందు నారాయణుని వాక్యమును చెప్పువాడు రీతిగా అనుకున్న యువ యుపత్తులను చేతను సర్వజాత్కారమైన లక్ష్మీపతి నారాయణ సర్వోత్తమత్వమును చెప్పవడం. తర్వాత అవతారిక ఇట్లు సుత్యర్థ సమాన్వయాదులచే నారాయణ సర్వాధిక్యమును వివరించి ఇతిహాస పురాణోక్తార్థ విశేషములను అనుసరించి నారాయణ సర్వోత్తమత్వమును వివరించున్నారు. తదుపరి పదమూడవ శ్లోకం. వేదాపహార గురుపాతక దైత్య పీడాది ఆపద్విమోచన మహిష్ట ఫల ప్రధానై కోన్యః ప్రజా పశుపతి పరిపాతకస్య పాదోదకేన సశివశిరో ధృతేన. వేద వేదముల యొక్క అపహార దొంగతనమును, గురుపాతగా గొప్పదగు పాపమును, దైత్యపీడాది రాక్షసు పీడ మొదలగును ఆపత్ ఆపదల యొక్క విమోచన పోగొట్టుటకే తను మహిష్ట గొప్ప ఫల ఫలము యొక్క ప్రధానై ఇచ్చట చేత అన్య మరి ఒకడు కహ ఎవడు ప్రజాపతి సుపతి బ్రహ్మరుద్రాదును పరిపాతి రక్షించున్నాడో స్వశిరోధృతేన తన శిరస్సు ధరింపబడిన కస్య ఎవని యొక్క పాదోదకేన పాదోదకము చేతన సహ అతడు శివ శివుడు. బ్రహ్మ వేదములను మధుకైటభులు ఎత్తుకుని పోవున ఏమీ తోచకయుండి వారిని జయించి వేదములు తెచ్చి ఇచ్చిన రుద్రుడు బ్రహ్మ శిరస్సును తెగవేయుటకు మహాపాపము చింతనందున పాపములు పోగొట్టు చింత తీర్చేవు రాక్షస బాధలు మొదలగు పదలను పోగొట్టి మహాఫలమున నెవ్వడిచ్చును ఎవని పాదోదకము శిరస్సును ధరించి రుద్రుడు శివుడు పవిత్రుడు అయ్యను. తదుపరి పద్నాలుగవ శ్లోకం. కస్యోదరే హరి విరించి ముఖ ప్రపంచ కోరీక్షతీమం మమ జన్మిష్ట చ తస్య నాభేః క్రాంత్వా నిగర్వ పునరుద్ధరితి త్వధన్యః కకేన వైష పరవానితి సఖ్య సంకో. కస్య యవని యొక్క ఉదరే ఉదరమును హరివిరించి రుద్రుడు బ్రహ్మ ముఖ మొదలగు ప్రపంచ ప్రపంచము ఇమం ఈ ప్రపంచమున కహ ఎవడు రక్షతి రక్షించున్నాడు కస్య ఎవని యొక్క నాభేహి నాభి వలన అజనిష్ట పుట్టెను త్వధన్య నీకంటే ఇతరుడు కహ ఎవడు క్రాంత ఆక్రమించి పాదముతో కొలచి నిగిర్వ్య నిగీర్య లోగని పునః తిరిగి ఉద్ఘరితి వెలువడి చేయను ఏష ఈ ప్రపంచమున కేన ఎవని చేత పరవానిది పరాధీనమైన సఖ్య సంక సంకింపగలిగి ఉండును. బ్రహ్మరుద్రాదులకు ప్రపంచమంతయు ప్రళయమున నెవని ఉదరమునందుండును, దీన్నెవడు రక్షించునో, ఇది ఎవని నాభి వలన పుట్టునో అట్టి సర్వేశ్వరుడవు నీవు. నీకంటే పరులెవరి ప్రపంచమును కొలిచి ప్రళయకాలమును కబలించి స్వర్గకాలమును తిరిగి బయటికి వెలించును. ఈ ప్రపంచం మరి యొక్క ఎవ్వనికి ఆధీనమై ఉన్నదో శంకించడం కూడా అవకాశం లేదు. స్వస్తి. జయ శ్రీరామ్.